ఎప్పుడైనా అందరి ముందు ఏదైనా చిన్న తప్పు చేసి చాలా అవమానంగా ఫీలయ్యారా? మరి ఒకవేళ ఆ అవమానమే మనల్ని ఎదిగేలా చేసే ఒక పాఠమైతే ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఒక క్లాస్ రూంలో జరిగిన ఒక చిన్న కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది నేర్చుకోవడం, కల్చర్ ఇంకా ఫెయిల్యూర్ గురించి మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది. సరే, మన కథ ఒక క్లాస్ రూంలో మొదలవుతుంది. అక్కడ వాతావరణమంతా చాలా సందడిగా ఉంది. కాని మన కథానాయకుడు మాత్రం సైలెంట్గా అన్నీ గమనిస్తున్నాడు. అతను ఆ డిస్కషన్లో భాగం కాదు, కేవలం వింటున్నాడంతే. చూడ్డానికిది చాలా సింపుల్గా అనిపించినా ఈ విషయం ఎందుకు అంత ముఖ్యమో మనకు త్వరలోనే తెలుస్తుంది. అంటే క్లాస్ ఇంకా మొదలే కాలేదనమాట. అప్పుడే రూమ్ మొత్తం డిస్కషన్స్తో నిండిపోయింది. అందరూ చాలా యాక్టివ్గా, ఉత్సాహంగా ఉన్నారు. కానీ మన కథానాయకుడు మాత్రం ఈ సందడికి కాస్త దూరంగా తనలో తానే ఆలోచించుకుంటున్నాడు. ఆ వాతావరణం అతనికి కొంచెం కొత్తగా, ఇంకా చెప్పాలంటే కాస్త బెరుకుగా అనిపిస్తుంది. ఇక్కడే మనకు అసలు పాయింట్ అర్థమవుతుంది. అతని బలం మాట్లాడడంలో లేదు, వినడంలో ఉంది. చుట్టూ ఉన్నవాళ్లకీ తనకీ మధ్య ఉన్న తేడా బహుశా ఇదేనేమో. అందరూ తమ వాయిస్ వినిపిస్తుంటే ఇతను మాత్రం ప్రపంచాన్ని తన చెవులతో అర్థం చేసుకుంటున్నాడు. అప్పుడే టీచర్ ఒక పేపరిస్తూ, ఇదేం పెద్ద టెస్ట్ కాదు, జస్ట్ ఒక చిన్న అసైన్మెంట్ అంటారు. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా? కాని మన కథానాయకుడికి మాత్రం ఎందుకో కొంచెం అనుమానంగా ఉంది. నిజంగానే ఇది అంత చిన్న పనేనా, లేకపోతే రాబోయే తుఫానుకు ఇదొక సంకేతమా? సో ఆ చిన్న అసైన్మెంట్ ఇప్పుడు మన ముందుంది. ఇక్కడే అసలైన ఛాలెంజ్ మొదలవుతుంది. ఒకవైపు లా కాన్సెప్ట్, మరోవైపు దాన్ని వివరించడానికి కావాల్సిన భాష. ఇది కేవలం ఒక అసైన్మెంట్ కాదు, అతని నాలెడ్జ్కు ఒక పెద్ద పరీక్ష. మొదట్లో అంతా బాగానే ఉంది. ఫస్ట్ క్వశ్చన్ అర్థమైంది, సెకండ్ క్వశ్చన్ కూడా ఓకే, సమాధానాలు వస్తూనే ఉన్నాయి. కాని మూడో ప్రశ్నకు వచ్చేసరికి సడన్గా బ్రేక్ పడింది. ఐడియా మైండ్లో క్లియర్గా ఉంది, కాని దాన్ని ఇంగ్లీష్లో పేపర్ మీద పెట్టడానికి మాటలు రావట్లేదు. ఎంత ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుందో కదా ఆ ఫీలింగ్. ఇక చుట్టూ చూస్తే టెన్షన్ ఇంకా పెరిగిపోతుంది. అందరూ నాన్ స్టాప్గా రాస్తున్నారు, వాళ్ళు ఆలోచిస్తున్నట్టు కూడా లేదు. ఈ ప్రెషర్ మనందరికీ తెలిసిందే. అందరూ ముందుకు వెళ్ళిపోతుంటే మనం మాత్రం అక్కడే ఆగిపోయామనే ఫీలింగ్. ఇది అతని కాన్ఫిడెన్స్ని ఇంకా దెబ్బతీసింది. చాలాసేపు స్ట్రగుల్ అయ్యాక ఫైనల్గా ఒక సమాధానం రాశాడు. అది చూసుకుంటే తన వరకు తనకు బాగానే అనిపించింది. కాని అదే టైంలో ఒక భయం కూడా మొదలైంది. ఈ ఒక్క ఆన్సర్ని టీచర్ ఎలా తీసుకుంటారో, ఇది కరెక్ట్ అంటారా లేక తప్పు అంటారా? ఇప్పుడా సమాధానం భవిష్యత్తు టీచర్ చేతిలో ఉంది. అసైన్మెంట్ తిరిగి వచ్చినప్పుడు కథలో ఒక ఊహించని ట్విస్ట్ వస్తుంది. ఇది కేవలం గ్రేడ్స్ గురించిన విషయం కాదు, ఒక కొత్త కల్చరల్ లెసన్ గురించి.
ఆ పేపర్ తిరిగి చేతికొచ్చింది. చూడగానే షాక్. దాని నిండా రెడ్ ఇంక్. ఎక్కడ చూసినా ఎరుపు సిరానే. అతని కల్చర్లో రెడ్ ఇంక్ అంటే ఫెయిల్యూర్కి సింబల్. ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది. ఇంత పెద్ద తప్పు ఏం చేశానని విపరీతమైన ఆందోళన మొదలైంది. ఇక్కడే అసలు కల్చరల్ మిస్అండర్స్టాండింగ్ బయటపడింది. చూడండి, అతని ప్రపంచంలో ఎరుపు సిరా అంటే తప్పు అని ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చేయడం. కాని ఈ కొత్త ప్రపంచంలో అది ఒక ఇన్విటేషన్. నీ ఐడియా ఇంట్రెస్టింగ్గా ఉంది, దీని గురించి ఇంకా డిస్కస్ చేద్దాం అన్నట్టు. ఒకే రంగుకు ఎంత తేడా కదా! ఈ టెన్షన్లో ఉండగానే టీచర్ క్లాస్ ముందు ఒక సమాధానాన్ని గట్టిగా చదవడం మొదలుపెట్టారు. ఆ హ్యాండ్ రైటింగ్, ఆ పదాలు అవి తనవేనని అతనికి అర్థమైపోయింది. క్లాస్లో ఉన్న వాళ్ళందరి చూపులు తనవైపే ఉన్నాయనే భయంతో హార్ట్బీట్ పెరిగిపోయింది. ఇప్పుడు ఏం జరగబోతోంది? ఆ మోమెంట్ అతనికి ఒక గౌరవంగా అనిపించలేదు. దానికి బదులుగా తను ఇంకా ఒంటరి అనే ఫీలింగ్ కలిగింది. ఆ సంఘటన అతనికి క్లియర్గా చెప్పినట్టు అనిపించింది. నువ్వు ఇంకా ఈ గ్రూప్లో మెంబర్ కాదు, నువ్వొక బయటి వ్యక్తివి. ఈ ఫీలింగ్ ఎంత బాధపడుతుందో మనం ఊహించుకోవచ్చు. అలా ఒంటరిగా, అవమానంగా ఫీలవుతున్న ఆ క్షణంలోనే టీచర్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ అదే మొత్తం అనుభవాన్ని మార్చేసింది. మరి అది పనిష్మెంటా లేక ఒక కొత్త పాఠమా? అతని మైండ్లో ఇప్పుడు ఒక్కటే ప్రశ్న తిరుగుతోంది. ఆ ఇన్కంప్లీట్ ఆన్సర్ నాది. ఇప్పుడు అందరి ముందు నన్ను ఏమంటారు? నా తప్పుని ఎత్తి చూపిస్తారా, లేక నన్ను చూసి నవ్వుతారా? ఆ నిశ్శబ్దంలో భయం గడ్డకట్టుకుపోయింది. కాని టీచర్ మాటలు అతను అస్సలు ఊహించినవి కావు. ఆయన తప్పు అని అనలేదు. ఆయన అన్నది ఇంట్రెస్టింగ్గా ఉంది, కాని ఇన్కంప్లీట్గా ఉంది. అదొక జడ్జ్మెంట్ కాదు, ఒక ఇన్విటేషన్. నీ ఆలోచనలో విషయం ఉంది, దాన్ని ఇంకా డెవలప్ చెయ్యి అని చెప్పే ఒక ఎంకరేజ్మెంట్. ఈ స్లైడ్ ఆ మెంటల్ షిఫ్ట్ని చాలా బాగా చూపిస్తుంది. అతని కల్చర్లో అసంపూర్ణమైన సమాధానమంటే ఫెయిల్యూర్, ఒక ఎండ్ పాయింట్. కానీ ఈ కొత్త పర్స్పెక్టివ్లో అదొక బిగినింగ్, ఒక కొత్త ఆరంభం. ఫెయిల్యూర్ అనుకున్నదే ఎదుగుదలకు మొదటి మెట్టుగా మారింది. సో ఆ క్లాస్ రూమ్ అనుభవం అతని ప్రపంచాన్నే మార్చేసింది. ఇప్పుడు ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన చివరి, ఇంకా అత్యంత పవర్ఫుల్ లెసన్ ఏంటో చూద్దాం. అవమానం అనేది నిజంగా అంత చెడ్డ విషయమా? చాలా ఏళ్ల తర్వాత కూడా అతను ఆ రోజును గుర్తు చేసుకుంటూ తనను తాను ప్రశ్నించుకుంటాడు. ఆ రోజు నేను నిజంగా అవమానపడ్డానా? పైకి చూస్తే అందరి ముందు తన ఆన్సర్ని చదివినప్పుడు అది అవమానంలాగే కనిపించవచ్చు. కాని లోతుగా ఆలోచిస్తే అది కేవలం అవమానం కాదని అతనికి అర్థమైంది. చివరికి అతను ఈ కన్క్లూజన్కి వస్తాడు: అవమానం కూడా ఒక పాఠమే. కొన్నిసార్లు మనం ఎదగాలంటే మన బలహీనతలు బయటపడే ఆ బాధాకరమైన క్షణాలను దాటాల్సుంటుంది. ఆ అనుభవం అతన్ని బలహీనపర్చలేదు, బదులుగా ఒక కొత్త దృక్పథాన్నిచ్చింది. మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఎదురై ఉండొచ్చు కదా. అవమానంలా అనిపించిన ఓ సంఘటన మనకొక కొత్త దారిని చూపించిన సందర్భం.